Hello and welcome to my channel Parent Teaching. ఇవాళ మరొక కొత్త ఇన్సైట్తో మీ ముందుకు నేను వచ్చాను. మామూలుగా మనం పిల్లల్ని స్కూల్కి ఎందుకు పంపుతాం? వాళ్ళు బాగా చదువుకోవాలి, చదువుకుని మంచి మంచి జాబ్ రావాలి, వాళ్ళకు మంచి కెరియర్ ఉండాలి, వాళ్ళు చాలా బాగా లైఫ్ ఎంజాయ్ చేయాలి, చాలా రిచ్ కూడా కావాలి అని అనుకుంటాం. దాంట్లో తప్పేం లేదు. కాకపోతే దీంట్లో ఏమవుతుందంటే మనం అనుకుంటాం, మనం తెలిసి తెలియకుండానే పిల్లల మీద మన ఆశలను మన ఆశయాలని రుద్దుతూ ఉంటాం. మనమే కాదు, మన రిలేటివ్సే కావచ్చు, లేకపోతే మన ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ చుట్టూన్న పర్సన్స్ కూడా కావచ్చు. దీంతో పిల్లలకి ఏమవుతుందంటే, ఆహా అంటే వీళ్ళు అనేది నేను చేయాలి, నేను అనుకున్న దాంట్లో నేను సరిగా చేయలేనేమో, వీళ్ళు అనుకున్నట్టు చేద్దాము అనే ఉద్దేశంతో వాళ్ళు భయంతో లేకపోతే ఒక ప్రెషర్ లాంటి దాంతో ఫీల్ అయ్యి అది చేసుకుంటారు. కానీ అట్లా చేస్తే ఏమవుతుంది అనేది ఇవాళ మీకు నేను చెప్తాను. ఒక రీసెర్చ్ ఫైండింగ్ ద్వారా చెప్తాను. దానికి ఒక చాలా మంచి రీసెర్చ్ ఉంది. ఇది కూడా ఒక అమెరికన్ జర్నలిస్ట్ అండ్ రైటర్, ఆయన పేరు స్ట్రలీ బ్లాట్నిక్. ఆయన నైన్టీన్ సిక్స్టీస్లో ఒక రీసెర్చ్ కండక్ట్ చేశాడు. అయితే వీళ్ళందరూ ఆయన ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మంది స్టూడెంట్స్ని తీసుకొని, వాళ్ళంతా కాలేజ్ స్టూడెంట్స్, అంటే ట్వెల్త్ అయిపోయిన పిల్లలు అనుకోండి, కాలేజ్ స్టూడెంట్స్ తీసుకొని ఆయన దాదాపు ట్వంటీ ఇయర్స్ అబ్జర్వ్ చేశాడు. ఆయన అబ్జర్వ్ చేసే ముందు ఆయన ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ని టూ గ్రూప్స్గా డివైడ్ చేశాడు. ఒకటి గ్రూప్ ఏ, దాంట్లో వచ్చి twelve hundred and forty five students, group A twelve hundred and forty five students. And ఇంకొక గ్రూప్ వచ్చి group B two hundred and fifty five students. ఈ రెండు గ్రూపులు చేసి వాళ్ళని అబ్జర్వ్ చేశారు. అయితే దీంట్లో ఒకటి ఏంటంటే, group A which consisted of twelve hundred and forty five students, ఆ పిల్లలు ఏం చేశారంటే వాళ్ళు ఇలాగే డబ్బు కోసము రిచ్ కావాలనే ఉద్దేశంతో ఏదైనా చేద్దామనే దాంతో వాళ్ళు ఒక ప్రొఫెషన్ ఎన్నుకొని వాళ్ళు వాళ్ళు వాళ్ళ కెరియర్ను స్టార్ట్ చేస్తారు. అదే గ్రూప్ బి ఏం చేస్తారంటే, గ్రూప్ బి పిల్లలు ఏదైతే two hundred and fifty five ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన, అంటే వాళ్ళ ప్యాషన్ దేంట్లో అయితే ఉందో ఆ ప్రొఫెషన్ చూస్ చేసుకుంటారు. ఓకే, కట్ చేస్తే ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆయన మళ్ళీ ఆయన అబ్జర్వేషన్ ఫైండింగ్స్ని ఒక బుక్ రూపంలో బయటకు తీసుకొచ్చారు. ఆ బుక్ పేరు getting rich your own way. అయితే దాంట్లో ఒక చాలా గమ్మత్తైన, అంటే మీరు వింటే ఆశ్చర్యపోతారు. దాంట్లో ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ మంది స్టూడెంట్స్లో, పదిహేను వందల మంది స్టూడెంట్స్లో ఆ ట్వంటీ ఇయర్స్ తర్వాత వన్ హండ్రెడ్ అండ్ వన్ నూట ఒక్క మంది పిల్లలు మిలియనియర్స్ అవుతారు, అంటే కోటీశ్వరులు అయిపోయారు నూట ఒక్క మంది. అయితే దీంట్లో పెట్టి చూస్తే ఏమైందంటే ఈ నూట ఒక్క మంది ఎవరు అంటే ఇందులో హండ్రెడ్ వాళ్ళు, హండ్రెడ్ పిల్లలు, వంద మంది గ్రూప్ బి నుండి వచ్చారు. ఏదైతే two hundred and fifty five ఉన్నారో దాంట్లో హండ్రెడ్ children వాళ్ళు రిచ్ అయిపోయారు. అంటే గ్రూప్ ఏ నుండి ఒక్కడు మాత్రమే పిల్లాడు రిచ్ అయిపోయాడు అనమాట. అంటే దీంతో మనకు నేను చెప్పేది ఏంటంటే మన పిల్లల్ని మనం చిన్నప్పటి నుండి చూస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళ టాలెంట్స్ ఏంటి, వాళ్ళ ఇష్టాలు ఏంటి, దాని మీద మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తుండాలి. చేస్తూ అవి సమ్టైమ్స్ మనమే వాళ్ళ టాలెంట్ గుర్తుపడతాం. వాళ్ళు డాన్సర్ అయితే ప్రో చేయండి, నో ప్రాబ్లం. వాళ్ళు డాన్స్ చేసి కూడా చాలామంది రీచ్ అయ్యారు. స్పోర్ట్స్ అయితే స్పోర్ట్స్ మెన్ కూడా చాలా రీచ్ అయ్యారు. ఓకే, వాళ్ళకు ఎలాంటి టాలెంట్ ఉంటే అలాంటి టాలెంట్లో మనము వాళ్ళను ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే ఈ టాలెంట్స్ మనం అనుకోవచ్చు మనకి ఎట్లా గుర్తు దొరుకుతుంది, మనం చెప్ప పట్టలేం కదా అంటే అట్లా ఏం కాదు. మీరు ప్రతిరోజు పిల్లల్ని అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళు ఏంటో మనకు తెలుస్తూ ఉంటుంది. అలా కాదు అంటే మనము వాళ్ళని అబ్జర్వ్ చేసే వాళ్ళని కూడా అడుగుతూ ఉండాలి. వాళ్ళకు డైరెక్ట్ అబ్జర్వ్ చేసే వాళ్ళు వాళ్ళ teachers. వాళ్ళ teachers ని అడిగామనుకోండి, వాళ్ళు చెప్తా ఉంటారు, మీ అబ్బాయికి లేకపోతే మీ అమ్మాయికి ఇట్లాంటి వాటిలో ఇంట్రెస్ట్ ఉంది, ఆమె ఇలా రాస్తుంది, లేకపోతే ఆమె ఇట్లాంటి వాటిలో ఇంట్రెస్ట్ చూపెడుతుంది. ఆ వర్క్ని బట్టి ఈజీగా teachers వాళ్ళు చాలా అదిగా చాలా తొందరగా గుర్తిస్తారు. దానికి ఓ కొందరు టీచర్లు చెప్తారు, కొందరు చెప్పరు. కాబట్టి బట్ మీరు మాత్రం పేరెంట్ teachers మీటింగ్ వెళ్ళినప్పుడు లేక ఇంకెక్కడైనా teachers ని కలిసినప్పుడు మంచిగా వాళ్ళతో మాట్లాడుతూ చెప్పండి మేడం, మా అమ్మాయి ఏం చేస్తుంది, మా అబ్బాయి ఏం చేస్తుండో, ఏమేం అట్లా అని అవి తెలుసుకుంటే స్లోగా మీకు తెలుస్తుంది, teachers కూడా తెలుస్తుంది. యాక్చువల్గా education పర్పసే అది, to bring bring out what is inside already. So పిల్లల లోపల ఉన్నదాన్ని మనం మంచిగా తీసి దాన్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళ లైఫ్ అప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా, అలాగే వాళ్ళు రిచ్ కూడా అవుతారు, wealthy కూడా అవుతారు. అంటే ఇప్పుడు మన పిల్లలు ఒక మంచి జాబ్ ఒక జాబ్ చేయడమైనా లేకపోతే వాళ్ళ వాళ్ళు ఆనందంగా ఉండడం మనకు కావాలి, అంతే. వాళ్ళు ఆనందంగా ఉండాలి, ఆనందంతో పాటు సంపద అంటే వెల్త్ ఉందనుకోండి, ఇంకా దాంట్లో ఇంకా మనకు కావాల్సింది ఏముంది. అందుకే ఆనందంతో పాటు సంపద కావాలి, రిచ్ కావాలి మీ పిల్లలు అంటే తప్పకుండా ఇది పాటించండి. ఈ రీసెర్చ్ని వినండి, విన్నారు కదా, దీన్ని ఫాలో కాండి. అలాగే మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, వాళ్ళు ఉన్న టాలెంట్స్ ఏంటో ఆ వాటిని ప్రోత్సహించండి. అండ్ వాళ్ళు ఏది చేయాలనుకుంటారో అఫ్కోర్స్ గైడెన్స్ ఇవ్వాలి మనం, ఇచ్చి దాంట్లోనే ఎంకరేజ్ చేయండి. తప్పకుండా వాళ్ళు చాలా సక్సెస్ అవుతారు. అలాగే సక్సెస్తో పాటు వెల్త్ wealthy కూడా అవుతారు, అంటే రిచ్ కూడా అయిపోతారు. Okay, I'm sure you like this insight today, and I will see you tomorrow with another insight. Keep watching. Thank you.